ఈ గుడితో నాకు చాలా సంబంధం ఉంది.
ఏంటా సంబంధం?
ఫస్ట్ టైం అక్క పెళ్ళికి వచ్చాను, ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకుని వచ్చాను.
ఓహో, అదా సంగతి.
బాగుంది కదా?
బాగుంది బాగుంది.
నిజానికి ఈ గుడి కట్టి 300 సంవత్సరాల పైనే అయి ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇక్కడున్న ఊర్లన్నీ కలిసి ఇక్కడ జాతరని చాలా ఘనంగా చేస్తారు.
చాలా బాగుంటుందేమో కదా?
అవును,
అవును, ఈ సంవత్సరం జాతర ఎప్పుడు జరుగుతుంది?
ప్రతి సంవత్సరం దసరా తర్వాత వస్తుంది. ఆ టైంలో జనాలతో కిటకిటలాడుతూ బాగానే ఉంటుంది. తర్వాతే పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
ఎవరైనా పట్టించుకుంటే బాగుంటుంది.
ఒకటి చెప్పనా, గుడికి ఏదో ఒకటి చేయాలని నాకు ఉంది.
ఏంటి?
నేను అనుకునే అన్ని జరిగితే ఈ గుడిని డెవలప్ చేయాలని ఉంది.
మనకు అలాంటి అవకాశం వస్తే తప్పకుండా చేద్దాం.
ఓకే,
నేనొకసారి గుడంతా తిరిగిరానా?
వెళ్ళి చూడు.
అలాగే.
ఏమ్మా ఇది కింద పడింది. సుశీల, నువ్వమ్మా?
సంపతన్నయ్య బాగున్నారా? మీ ఫోన్కి ట్రై చేస్తుంటే not reachable వస్తుంది.
చిన్న పనుండి పక్కూరికి వెళ్ళాను. ఏమైనా ఇంపార్టెంట్ పనా?
రేపు ఊరికెళ్తున్నాం, మీకు మాట చెప్దామని కాల్ చేశాను.
ఓ అలాగా. అవును, నటరాజు అతని వైఫ్ వస్తా అన్నారు, వచ్చారమ్మా? శివగణేష్ ఫోన్ చేశాడా?
పొద్దున్నే ఫోన్ చేశారు. అదిగో మాటల్లోనే వచ్చింది నటరాజ్ వైఫ్.
ఏంటండి అలా చూస్తున్నారు?
సంపత్ అన్నయ్య మీ పెళ్లికి రాలేదమ్మా, నిన్ను మొదటిసారిగా చూస్తున్నాడు. అన్నయ్య, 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 వెళ్ళొస్తాము, పద వెళ్దాం.
అలాగే వదిన, ఉంటానండి.
విన్ను, పాలు తాగి బొమ్మలేసుకో, ఓకేనా?
విను, ఏం చేస్తున్నావు నాన్నా? డ్రాయింగ్ వేస్తున్నావా? సరే సరే, చాలా బాగుంది. నాకు కూడా నేర్పిస్తావా? ఏం మాస్టర్ చాలా సీరియస్గా గీస్తున్నారు? నాతో మాట్లాడవా? అయ్యో కరెంటు పోయిందే. విను, నువ్వేం భయపడకు, నేను క్యాండిల్ తీసుకొస్తా. రే, ఏం చేస్తున్నావురా? చీకట్లో ఏం బొమ్మ గీస్తున్నారా? ఏది చూపించు. ఏమండి ఏమండి, చూడండి విను ఏం గీశాడు చూడండి.
ఏంటి?
చూడు, నిన్న గుళ్ళో పిచ్చోడితో గొడవ పట్టం, నాకొచ్చిన కలలు యాజ్ టీజ్గా గీశాడు. నీకు మొదటి నుంచే చెప్తున్నాను ఇక్కడ ఏదో జరుగుతుందని.
ఏ నీకు వేరే పనే లేదా? ఎప్పుడు భయపడుతుంటావు?
కాదండి, నేను చెప్పేది ఎందుకు అర్థం చేసుకోరు? నేను ఇంత భయపడి చేస్తుంటే ఎందుకు పట్టించుకోవట్లేదు?
ముందు నాకు అది ఇవ్వు. కిచెన్లో అక్కకి ఏదైనా హెల్ప్ చేయపో, వెళ్ళు.
కాదండి, నేను చెప్పేది ఒకసారి వినండి.
నాకు చాలా పనులున్నా, వెళ్ళు వెళ్ళు నువ్వు పో.
ఛ, మీరెప్పుడు ఇంతే.
ఏంటో దీని గోల.